నమస్తే, మీరు చూస్తున్న తెలంగాణ నైన్టీన్ టీవీ. కమ్మర్పల్లిలో గడ్డి మందు దబ్బాలతో ఆందోళనకు దిగిన బాధిత రైతులు. కమ్మర్పల్లి మండల కేంద్రంలోని ఎరువుల డీలర్ వద్ద కొనుగోలు చేసిన గడ్డి మందు పనిచేయకపోగా కమ్మర్పల్లితో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో గడ్డి మందు వాడిన రైతులకు చెందిన వందలాది ఎకరాల సోయ పంట మాడిపోయిందని బాధిత రైతులు శనివారం ఎరువుల దుకాణం ముందు గడ్డి మందు డబ్బాలతో ఆందోళనకు దిగారు. గత పదిహేను రోజుల క్రితం మండలంలోని వివిధ గ్రామాల రైతులకు రెండు కంపెనీలకు చెందిన వివిధ రకాల గడ్డి మందులు విక్రయించాడని, వీటిని కలిపి పిచికారీ చేయాలని సూచించడంతో రైతులు అదే పద్ధతిని చల్లామని, కుండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడిందన్న చందంగా గడ్డి చావలేదు, కానీ గడ్డి మందు చల్లితే వందల ఎకరాల సోయ పంట మాడిపోయిందని రైతులు లబోదిబో అంటున్నారు. ఇదేంటని ప్రశ్నించిన ఉప్లూరు గ్రామ రైతుల పంటలను పరిశీలించి ఎకరాన పదకొండు వేల మూడు వందల రూపాయలు నష్టపరిహారం ఇవ్వడానికి షరతులు కూడుకొని ముందుకు వచ్చాడని, కానీ డీలర్ వద్ద కొనుగోలు చేసిన ఆశకొత్తూరు, కమ్మర్పల్లి గ్రామాలతో పాటు జగిత్యాల జిల్లా డబ్బా, అమ్మక్కపేట గ్రామాల రైతులు నష్టపరిహారం చెల్లించాలని శనివారం జరిగిన ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విషయమై ఫోన్లో మండల అధికారికి సమాచారం అందించారు. అటు వేష అధికారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్నట్లు రైతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు అవారి సుభాష్, పడిగల ప్రవీణ్, శ్రీధర్, పుప్పాల శ్రీధర్, నరేందర్, సుంకట రఘుపతి.
నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాం మనము. ఇక్కడ రైతులకు నకిలీ కల్తీ గడ్డి మందు ఇచ్చిందని చెప్పి మనకు రైతులు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారుగా కమ్మర్పల్లి, డబ్బా, అదేవిధంగా చోట్పల్లి గ్రామాలలో నూట యాభై ఎకరాల లోపల సజ్జ, అలాగే అదేవిధంగా మొక్కజొన్న గడ్డి మందుతోని చనిపోయిందని రైతులు వాపోతున్నారు. సోయా సోయా చనిపోయిందని రైతులు వాపోతున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అన్న చెప్పండి, మీ ఎవరు?
ఉప్లూరు గ్రామం అది, కమ్మర్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్. మేము సోయా గడ్డి మందు తీసుకోవడానికి ఇక్కడ భూమేశ్వర్ భూమేశ్వర్ జే భూమేశ్వర్ ఫర్టిలైజర్ కమ్మర్పల్లిని షాప్ షాప్కి వచ్చేసి ఇలా సోయాకు గడ్డి మందు కావాలని చెప్పేసి మేము తీసుకోవడం జరిగింది. అయితే ఆయన రెండు, ఒకటి ఫ్యూజీఫ్లెక్స్, ఒకటి హెచ్పిఎం కంపెనీ, రెండు రెండు మిక్స్ చేసి కొడితే మొత్తం గడ్డి అంతా చచ్చిపోతుందని చెప్పేసి మాకు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ఎకరానికి ఒక ఏడు పంపుల చొప్పున పిచికారీ చేసినాం ఆయన చెప్పిన విధంగా. అయితే గడ్డి గడ్డి చనిపోడు దేవుడు ఎరుగు, కానీ సోయా మొత్తం చనిపోయింది. కనీసం ఆ సోయా కనీసం ఎలాంటి పొజిషన్ సుగా ఎలాంటి కనీసం మొత్తం పూర్తి ధ్వంసం అయిపోయినట్టు అయిపోయింది అది గడ్డి మందు కొడితే. దీనివల్ల మేము ఏవో గారిని ఏవో గారిని సుగా సంప్రదించడం జరిగింది. వాళ్ళు విజిట్ చేసేసి ఈ సోయా ఎట్టి పరిస్థితులుగా ఇది క్రాప్ మళ్ళీ బతకదు, మళ్ళీ హిల్లింగ్ రాదు మీకు, ఒకవేళ బతికినా కానీ హిల్లింగ్ రాదు, దీన్ని already one month one one forty five days అవుతుంది కాబట్టి దీన్ని దున్నేసి వేరే పంట పెట్టుకోవడమే మార్గం అని చెప్పేసి వాళ్ళు సూచించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది రైతులను కలిసేసి ఈ భూమేశ్వర్ దగ్గరికి వచ్చేసి కంపెనీ వాళ్ళని పిలిపేయండి, దీ మీరు ఇచ్చిన గడ్డి మందు వలన మాకు నష్టం జరిగింది కాబట్టి మాకు నష్టపరిహారం మేము ప్రతి సంవత్సరం మీ దగ్గరనే అన్ని మందులు కానీ విత్తనాలు కానీ అన్నీ కొంటున్నాం కాబట్టి మాకు సాధ్యమైనంత వరకు.
నా నాకు హెచ్పిఎం హెచ్పిఎం అండ్ సింజెంటా కంపెనీ ఇచ్చిండు. కొట్టిన రెండు రోజులకే మొత్తం మాడిపోయింది, అసలు ఏం లేకుండా పోయింది. మళ్ళీ ఎంపీకే ఇచ్చారు గ్రోతింగ్ కోసం అని, అది కొట్టినా కానీ కూడా ఏం లేదు, అది దాని గ్రోతే అసలు లేదు, ఏం అంతే నష్టపోయింది. ఎకరానికి పది క్వింటాల పది క్వింటాల దాకా నష్టం జరిగింది.
ఏమైతే
సోయా
ఏమంటున్నావు?
ఎకరానికి యాభై వేలు నష్టపరిహారం చెల్లించమని అడిగి.
రైతు మన పక్క మన మండలంలోని అంటే పక్క జిల్లాలోని మన కమ్మర్పల్లికి దగ్గర ఉంటుందని చెప్పేసి డబ్బా గ్రామం నుంచి మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇబ్రాహీంపట్నం మండలంకి సంబంధించిన గ్రామం డబ్బా గ్రామం మండలంలోని. ఒకసారి మాట్లాడే, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు శ్రీధర్ అన్న.
శ్రీధర. ఏమైంది?
మా డబ్బా అయితే సోయా గడ్డి మందు తీసుకపోయినాం. సోయా గడ్డి మందు తీసుకపోతే మేము సోయా చచ్చిపోతుంది అనుకోలేము, సోయా చచ్చిపోయింది. సేటు తాటికి వచ్చినాము. సేటు తాటికి వస్తే పదకొండు వేల మూడు వందలు నష్టపరిహారం ఇస్తా అంటున్నాం. మేము ఇప్పటికే పెట్టుబడి ఇరవై వేల పైన పెట్టినాం. మాకు ఎకరాన పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాల దిగుబడి వస్తుంది. సేటుని ఎక్కడ వస్తే ఇస్తలేడు. మేము ఏమో కానీ కంప్లైంట్ ఇవ్వడానికి.